పద పద తమ్ముడు పద.
కాదనా, ఎవరు లేరు కదా, దొరికింది అది.
అవు అది ఏంటది?
అది నీకు తెలియదనా? అది ఇదిగిన వాడినామనుకో మొత్తం పైకి మొత్తం తిన్నా తిని పూసుకున్నామనుకో ఎవరిని కనపడము.
అవు
డబ్బులు కుప్ప అంటానా, ఇంటి నిండా డబ్బులే.
బాబా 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 బాబా
అమ్మా అన్నా, ఇంకా ఈ ఊరికి మనమే రాజులం అన్నా.
ఎస్.
ఏం లేదన్నా, నేను ట్రైన్ తీసుకుంటా ఇంకా. ఏమి
ట్రైన్ తీసుకుంటావు?
మళ్ళీ డబ్బులు అన్నీ వస్తాయన్నా, ట్రైన్ నిండా నింపేదే.
అవు టీటీ అవుతుందా దానిలో?
నువ్వేం తీసుకుంటావు? కాదన్నా, నీ డబ్బులు పెట్టుకొని టికెట్ ఎందుకు కొడతావన్నా?
మరి ఏమే ఏమి సరే నేను ట్రైన్ తీసుకుంటలే.
నువ్వు ఒకటి ట్రైన్ తీసుకో. ఇప్పుడు ఒక పని చేయి, ఎప్పుడు మా వాళ్ళు బంధువులు ఎక్కువ వస్తుంటారు, వాళ్ళకి ఒక ట్రైన్ ఇచ్చేస్తా.
అంతే అంతే.
నువ్వు మీ బంధువులు ఇంటికాడికి వస్తుంటారు, వాళ్ళకి ఒక ట్రైన్ ఇచ్చేసేయి అన్నా.
అంటే రైలు పట్టాలు మన ఇంట్లో వరకు వేస్తుందమ్మా.
ఇప్పుడు ఓ మళ్ళీ ఇంట్లో నుంచే అన్నా, మన కుటుంబం ట్రైన్, మీ కుటుంబం ట్రైన్, మన కుటుంబం ట్రైన్,
మరి ఏం పేరు పెడతావు నీ ట్రైన్కి? కుటుంబం ట్రైనా లేకుంటే పరివారం ట్రైన్ ఏమి పెడదామా?
ఇంకంతా ఒకటే కదా.
పరివార్
పరివారం హిందీలో, తెలుగులో కుటుంబం.
కుటుంబం.
కాదనా. ఇంకా ఇప్పుడు ఇంకో ప్లాన్ ఏం వేసినానంటే, ఇప్పుడు వీళ్ళందరూ కార్లు తిరుగుతుంటారు, అది రోడ్లకు అడ్డం కదా, ట్యాక్సీలు కట్టాలా అవి కట్టాలి, ఎందుకు మన ఇంటికాడ నుంచే సీట్ వేస్తే పోతుంది ట్రైన్.
అవు అవు అంటే పోతుంది.
దానికోసమే ఇది చాలా పవర్ఫుల్. నీకు కొంచెం ఇస్తా, నేను కొంచెం పెట్టుకుంటా, ఇద్దరం పూసుకొని తిన్నామనుకో ఎవని కనపడం ఊర్లో.
అయిపోయింది ఇంకా. ఇంకా బా
ఇంకోటి ఎందుకు కనపడం అంటున్నావు, డబ్బులు ఎట్లా వస్తాయని అడగలే నువ్వు.
అవు డబ్బులు ఎట్లా వస్తాయి? అది కరెక్టే.
మనం కనపడం కదా.
ఆవు పోయి దొంగతనం చేసుకుని రావాలా? బా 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 క్యా చీజ్ హై.
అదే నా ప్లాన్. ఇప్పుడు కాదు, ఎన్ని బ్యాంకులు ఉన్నాయి,
ఓ మస్తు ఉన్నాయి కట్టాలు కట్టాలు.
కట్టలు కట్టలు. ఇప్పుడు బంగారు గింగారు అన్ని పెట్టింటారు బ్యాంకుల్లో, లాకర్లో.
అవు అవు
ఆ నాయన దగ్గర బీగాలు తీసుకుపోతాం, తీసుకుంటూ వస్తాం, వేసుకుని వచ్చేదే.
అవు వేసుకొచ్చేది అవు
ఇలా అసలు ఎవరిని కనపడమన్నా, హ్యాపీగా మనమే మనకి ఎన్ని సెట్ అవుతాయో అవన్నీ గొంతుకేసుకొని రావచ్చు ఇంటికి.
కనబడం అంతే మరి.
అట్లా ఉంటుంది ఇది పవర్.
అంతే అంతేలే.
కానీ ఎవరికి చెప్పకూడదు చూడనా.
ఎవరు చెప్పేదేం లేదు. ఇంత మంచి సీక్రెట్ ఉంటే మనం ఎందుకు చెప్తాము?
నా జాగ్రత్త, నువ్వు మళ్ళీ ఎవరికని చెప్పినావంటే ఇది పూసుకున్నానంటే వాడు కూడా కనపడాడంట.
ఆ జాబో అవుదా మరి సంగ అట్లా పెట్టుకో.
అమ్మో ఎవరు వస్తున్నారు? అదే ఏం లేదన్నా, నువ్వు పోవాలనుకుంటున్నా ఊరికి, జాగ్రత్తగా ఉండాలి చూడనా.
అవులే సరే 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 అట్లే కానిలే.
మళ్ళీ నువ్వు ఎవరా మనిషి?
ఎవడు అంత ఎవరమ్మా ఏమ బయట
ఏం మన పక్క ఏం పా, ఎవరు నువ్వు?
ఏంలే పోతున్నా అట్లా.
పోతున్నావా?
పో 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 పో
పో పో పో, అది వేరే పని ఉందిలే.
పో.
మీ మీ పని మీదే, నా పని నాదే.
అదేలే.
అవు అవు.
ఇది అమావాస్య రోజు పూసుకోవాలంటే పొద్దున పూట.
రేపు ఆదివారం అమావాస్యనే కదా.
అదే
ఏ
ఏమన్నా మనిషి
ఏమయ్యా
ఏం పా,
ఏం ఏం చేసాయా?
ఏ వంగుతున్నావు?
కాదు ఏం తొంగి చూసేది, మాడాలమా
లేదు లేదు లేదు, నిలబండి అంతే.
అవు కదా.
కాదు అన్న, ఇట్లా రానా కాదు, తొంగి ఎందుకు చూసి నువ్వు?
చూడకూడదా?
కాదప్పా, ఏం కనపడుతుంది మాకు? ఏమన్నా ప్యాంట్ చిరిగిందా?
ఏంలే కాదయ్యా, మీరు ట్రౌజర్లు అంగీలు వేసుకొని వచ్చినారు కదా, బాగా ఉద్యోగస్తులు అనుకొని చూస్తున్నాయా.
అవు కదా,
ఎవడన్నా ఉద్యోగస్తులకి తొంగి చూస్తారా?
తప్పేం తప్పేం కాదులేయ్యా.
ఓపా
సరే సరే సరేలే సరేలే సరేలే.
తప్పు తప్పున్నాడు
అన్నా, ఈ కాలం చాలా డేంజర్ అన్నా.
నమ్మనికి లేదు.
ముసలోళ్ళు అనుకోకూడదు, పాయమోళ్ళు అనుకోకూడదు ఈ కాలము.
లే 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 ఎత్తుకపోతారు అంతే.
అదే చూడన్నా, ఏం లేదు. ఇప్పుడు మనము చూడన్నా అన్నా, చూడు చూసివా?
ఏ పోనవే, చాలు హట్.
ఏంపా ఏం ఏం మళ్ళీ ఇట్లా చూసి మళ్ళీ ఇట్లా ఇట్లా కొడుతున్నాడా మనిషి?
ఏ ఏమా ఏ చూడొద్దా? ఏ నీ నువ్వు చక్కగా ఉండమని చూస్తున్నానా?
ఇట్లా ఇట్లా అంటాడు.
మళ్ళీ ఏం మళ్ళీ మా పక్క అట్లా చూస్తున్నావు?
దేవుడు కళ్ళు ఇచ్చినాడయ్యా, నువ్వు చూడు నేను చూస్తా.
వంగి కాదప్పా, నువ్వు చూడు నువ్వు చూడు అంటే ఇట్లా చూడాలా, వంగి ఇట్లా చూస్తే
చూడు బాగా చూసినారులే
ఇట్లా ఇట్లా చూస్తావు.
అన్నా అది ఏ పో పో పోపా కాదు, ఏం లేదు.
మీ ఆవారం, నాకేం అవసరమా? సరే పో సరే పో.
సోమవారము అమాసేనా, ఎవరు కనపడమంటే చూడు, పొద్దున్నే వచ్చైనా తల స్నానం చేసి వచ్చేసి ఇంకా ఏడన్నా మన దొడ్డి ఉంది చూడు, మన రామయ్య దొడ్డి, ఆ దొడ్డి అన్నా అన్నా పట్టుకున్నా మంచి
అవు లేదా ఆదివారమే అమావాస్య. అవు అవు పట్టుకో, పకడ వేసుకో, పట్టుకో. అరే ఏమో ఎట్లా నవ్వుతున్నావు? అయ్యే తమ్ముడు ఏమి నవ్వుతున్నావు?
ఏం లేదన్నా, అది యాది ఏమనుకున్నావు దాన్ని?
ఏమి?
ఏం లేదన్నా, అది యా పూసుకుంటే మాయం గారు, యాది పూసుకుంటే డబ్బులు రావు. అది మా నాయన బాత్రూమ్ కూర్చునేటివి, అది యాడ బారెల్లా అని చూసుకుంటా ఉంటే
చి చి అయ్యో
అవి ఎక్కడ బారేయాలంటుంటే ఈ మన డైపర్లు అన్నీ.
డైపర్లా బాగా రెడీ
కానీ నేను ఎక్కడ బారేలా, ఎందుకంటే ఈడు ఆడంటే ఆడ పాడేస్తాడు వస్తారనా, దానికోసం నేను అట్లా ప్లాన్ ఊరికే నీ దగ్గర ఊరికి అట్లా చెప్తుంటే ఎవరు ఆ మనిషి వచ్చి దెంకపోయేదాన్ని అనా.
అరుస్తారు. అయ్యో పిచ్చోడు రాడా, ఆశాపరుడవు అధికం.
పిచ్చోడు కాదు, ఆశవారుడు. నువ్వు ఏం ఆడున్నాడన్నా, ఏమో తొంగి చూస్తున్నాడు ఆ మనిషి. పోదాం బా, వెనకాల పోదాం బా, పద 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 పద.
పద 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 పద.
నేను ఇది పూసుకుంటే కనపడనంట, డబ్బులు బాగా సంపాదించంట, బాగా కొట్టచ్చు డబ్బులు. దొడ్డు కూర్చునేటువంటి తీసుకు బట్టలు తీసుకొచ్చినా నా కొడుకులు. ఏందబ్బా అనుకోండి, నేను ఇంత ఆశపడి ఇంత దొడ్డికి బట్టలు అంత దొడ్డికి డైపోర్స్ అవి ఎవరు డబ్బులు పడేనికి వచ్చినాడు. నేను ఏదబ్బా డబ్బులు కదా ఏదో అనుకోని నేను ఆశపడితే కదా.
అబ్బా కంబురా అమ్మ, ఉచ్చలు దొడ్డికి పియ్యి. ఓ అబ్బా బా పోయి కడుక్కోవాలి, మగం కడుక్కోవాలి ఇంటికి పోయి ఆడపోయి కొలా కడపోయి. ఏ అమ్మ తు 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 తు.